Undavalli Arun Kumar మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
అన్నారు. అయితే ఈ ఎండలో పడి ఎందుకు వచ్చారు అన్నాడు. ఏముంది పర్లేదులండి, ఏసీ కారే కదా, ఏంటి సంగతి ఏంటంటే అదే బెయిల్ వచ్చేస్తుంది అనుకున్నాను, బెయిల్ వచ్చేస్తున్నామని వచ్చేలోపు అనుకున్నాను. ఆ బెయిల్ ఏమి రాదండి, ఇంకా ఇంకా పెడతారు, ఇంకా కేసులు చాలా పెడతారు. ఏంటి ఏమండి ఇంకా పెడుతున్నారుగా ఇప్పుడు ఏదో ఏపీఎస్సి చైర్మన్గా ఉన్నప్పుడు కేసు పెడతారా, గ్రూప్ వన్ అన్నీ అదే అదే నీకు ఈనాడు పేపర్ మీద ఆయన మీద ఈనాడు పేపర్కి చాలా కక్ష ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ పిటిషను నేను వేసిన పిటిషన్లో జాయిన్ అవ్వమని అడిగితే జగన్మోహన్ రెడ్డి జాయిన్ అవ్వ చెప్పాను కదా మీకు, రెండేళ్లకి రెండేళ్ళ మూడేళ్ల తర్వాత అప్పుడు వచ్చి అతను పిటిషన్ వేసాడు నా దానికి సపోర్ట్గా. సహజంగా వీళ్ళు ఏమనుకుంటారంటే ఇది ఆంజనేయులు చేయించాడు అనుకుంటారు. ఎందుకంటే నేను రెండు వేల ఆరులో ఇది బయటికి తీసుకొచ్చినప్పుడు ఆంజనేయులు డిఐజీగా ఉండేవాడు ఆయన అరవిందరావు దగ్గర. అరవిందరావు గారు డీజీ, ఆంజనేయులు గారు డిఐజీ. ఈ కేసు ఆయనకు అప్పటి నుంచి తెలుసు, అంచేత ఆయన చెప్పి చేయించాడేమో అని అనుకో. రామోజీరావు గారి వైపుకి ఈనాడు వైపు కన్నెత్తి చూసిన వాడి కళ్ళు పీకేస్తామనే మెసేజ్ ఇవ్వటమే ప్రభుత్వం యొక్క ధర్మం, వాళ్ళకున్న స్నేహం అటువంటిది. సో దానివల్ల చేసి ఉండొచ్చు. దేనివల్ల చేసున్నా దీని ఇప్పుడు ఆంజనేయులు గారు లోపలికి వెళ్ళిపోవటం వల్ల వచ్చిన ప్రమాదం అని కాదు, పోలీస్ వ్యవస్థ మీద ఇది ఎలా ఉండబోతుంది. పోలీసు ఒక కేసు ఇప్పుడు నేను అనుకోవడం ఇది చాలా పెద్ద డిబేట్కి వెళ్తుంది. నాకు బాంబే నుంచి ఆ పేపర్స్ రాగానే మళ్ళీ చెప్తాను, పెద్ద డిబేట్కి దారితీస్తుంది ఇది, చిన్న విషయం కాదు. ఒక డీజీని తీసుకెళ్ళి పెట్టడం, నాకు ఒక డీజీ గుర్తుంది, ఎవరో గిల్ గిల్ అని పంజాబ్లో ఎంఎస్ ఎంఎస్ గిల్ అనే కేసు నాకు బాగా గుర్తు. ఎందుకంటే ఎంఎస్ గిల్ నా లెక్క ప్రకారం అయితే భారతరత్న ఇవ్వాలి అతనికి. పంజాబు మొత్తం మిలిటెన్సీని సింగిల్ మ్యాన్, ఇంకెవడో రెబీరో గారు చేశాడు కానీ చేయలేకపోయాడు రెబీరో. ఎందుకంటే రెబీరో సిక్కు కాదు, వాళ్ళు ఎవరో దగ్గరికి వచ్చేవారు కాదు, రెబీరోని కూడా శత్రువు కింద చూసేవారు. ఆ వేళ ఇతను సిక్ అయి ఉండి ఇతను వెళ్ళి అక్కడ డీజీగా జాయిన్ అయ్యి మొత్తం ఒకటే మాట స్టేట్మెంట్ ఇచ్చాడు, ఎవరెవరికైతే బింద్రన్వాల అమృతధార అని ఒకటి ఇచ్చాడో, అంటే ఒక ఓత్ తీసుకున్నాడు, మీరు ఖలిస్తాన్ కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి అని, వాళ్ళందరి ప్రాణాలు పోయే వరకు పంజాబ్లో శాంతి రాదు అన్నాడు. డైరెక్ట్గా సిక్ అయ్యిండి మొత్తం డబ్బులు ఖర్చు పెట్టాడు, డబ్బులకు లొంగిపోయే వాళ్ళని డబ్బులతో కొనేశాడు. మేము మామూలుగా చేయలేదు అతను. ఏంట్రా అతను చేసిన తప్పు అంటే, ఓ పార్టీలో అతనికి అప్పటికి అరవై ఏళ్ళు, ఓ పార్టీలో ఒక నలభై ఏళ్ళు నలభై ఐదు ఏళ్ళు ఉన్న ఐఏఎస్ ఆఫీసరు, ఆ ఆఫీసర్ని పిర్ర మీద కొట్టేట. ఎందుకు కొట్టాడంటే ఫుల్ మందులో ఉన్నాడు, వాళ్ళకి తప్పు లేదు పంజాబీ వాళ్ళకి, ఫుల్ మందులో ఉన్నాడు, ఒకటి కొట్టాడు పిర్ర మీద. పదేళ్ళు నడిచింది కేసు, పదేళ్ళు నడిచి ఇతనికి జైలు శిక్ష చేశారు.